నాకు అన్ని రోజులు ఒకేలా ఉండేవి. కానీ నువ్వు వచ్చాక ప్రతిరోజు ఫ్రెష్ జ్ఞాపకాలు. కొన్ని కోపంగా రాశాను, కొన్ని ఇష్టంగా, కానీ అంతా నీ గురించే రాశాను. ఎందుకంటే నాకు పడుకోబోయే ముందు చివరి ఆలోచన, లేచాక మొదటి ఆలోచన నువ్వే.
నిన్ను తలుచుకొని ఏడ్చిన ప్రతిసారి నా కళ్ళలో నుండి కారేది నీళ్లు కాదిందు, రక్తం. అయినా అయినా నా బాధ నీకు తప్ప ఇంకెవరికి చెప్పుకోనిందు.
చివరిసారి నేను ఒక్క నిమిషం చూసుకుంటానే.
కానీ నేను అలా కాదు కదా బ్రదర్. తన్నే ప్రేమించాను, తన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. చావైనా బతుకైనా తనతోనే అనుకున్నాను. నాది కదా ట్రూ లవ్. మరి ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించావని అడగలేదా బ్రదర్? అడుగుంటే చెప్పుండేది, పిచ్చిది పాపం. మా ప్రేమ.
చిన్నప్పటి సంది ఇష్టపడుతున్నాం కదా, ఒక్కసారి నేను నీ పోర్ని కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందిరా నా బాధ.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు?
నువ్వు నన్ను కొట్టావంటే ఎవరు నమ్మరు నాన్న.
ఎక్కడికి వెళ్ళిపోయామే? ఏమైపోయానో తెలుసా? నాన్న కోసం ఒకసారి కూడా ఆగాలనిపించలేదు. ఎక్కడ తప్పు చేశాను? నా ప్రేమ సరిపోవట్లేదమ్మాయి.
ఆ తర్వాత మళ్ళీ నీ పెళ్లి రోజే నీ పెళ్ళికి వచ్చాను జాను.
జనాలందరి మధ్యలో ఓ మూల నుంచి చూసి తాళి కట్టే వరకు లేను. ఎంత దూరం పారిపోగలను అంత దూరం పారిపోయాను.
ప్రేమంటే తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా అని నీ వల్లే నాకు తెలిసింది. ఇన్నాళ్ళు నేను వద్దన్నా కూడా నువ్వు నీ ప్రేమ నాకు ఇచ్చావు. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
నీ ప్రాణం వదిలేసిన తర్వాతే.
అర్జున్, ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, "It's not the goodbyes that hurt, it's the flashbacks that follow."
This is what you wanna see me, why? Lady, you know how it feels me out. Day and night, all the time, every day, killing myself, my lady, you know. I lost my